మొత్తానికైతే ఎలక్ట్రికల్ kaata అయితే కొనేసాం అనమాట. ఇది తీసుకొచ్చిన తర్వాత ఇలాగైతే ఓపెన్ అయితే చేస్తున్నాము. ఈ కంపెనీ వచ్చేసరికి డాల్ఫిన్ కంపెనీ. ఈ కాటాకు వారంటీ కూడా ఇచ్చాడు. బ్యాటరీకి వచ్చేసరికి 6 నెలలు, వేరే సామాన్లు పోతే మాత్రం 1 ఇయర్ అయితే వారంటీ అయితే ఇచ్చాడు అనమాట. దాని తర్వాత ఈ kaata రేట్ వచ్చేసరికి 3700 పడింది అనమాట కాటాకి. ఈ kaata మీద అయితే మనమైతే 130 కేజీల దాకా అయితే వెయిట్ అయితే పెట్టవచ్చు kaata మీద మనం. ఇలాగైతే మన చక్రాలు అయితే వాళ్ళు అక్కడే తీసి ఇచ్చారు, మనం అయితే బిగించుకోవాలి ఇక్కడ. అంటే అట్టముక్కలో పట్టదు కదా. ఈ kaata ఎందుకు కొన్నావు అనే డౌట్ కూడా రావచ్చు ఫ్రెండ్స్ మీకైతే. నేనైతే చిన్న ఆటో అయితే తీసుకున్నాను. ఈ ఆటో పెట్టుకొని kaata పెట్టుకున్న తర్వాత లైన్ మీదకి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఇలాగ అట్ట ముక్కలు ఉంటాయి కదా ఇంకా షాపింగ్ మాల్ దగ్గర అక్కడ ఇక్కడ ఆ అట్ట ముక్కలు అయితే నేనైతే తీసుకొని దాని తర్వాత అమ్ముకుంటాను ఫ్రెండ్స్. ఈ వ్యాపారం అయితే నేనైతే చేయడానికి అయితే ఈ kaata అయితే తీసుకున్నాను. మీ సపోర్ట్ అయితే మనకు ఫుల్ ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడప్పుడు సపోర్ట్ ఉంటే నాకు ఇంకా మంచి వీడియో చేసుకొని నేను ఇలా వ్యాపారం అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఈ కాటాకి ఛార్జింగ్ వచ్చేసరికి 3 గంటలు పెడితే చాలు, 15 గంటల దాకా వస్తుందన్నమాట. మనం వాడుకునే బట్టి మనకి ఏదైనా సరుకున్నప్పుడు మాత్రమే ఆన్ చేసుకోవాలి.
అదే ఎన్ని కేజీలు ఉంది చూస్తా. మా పాప.
ఈ లైట్ వెలిగితే మాత్రం ఇంకా మనకి ఛార్జింగ్ అయితే బ్యాటరీకి ఛార్జింగ్ అవుతున్నట్టు.